హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో పొలం దగ్గరికైతే వచ్చాను. ఈ పొలంలో వచ్చిన మాట కొద్దిగా పొలం కొద్దిగా వెరైటీగా కనిపిస్తుంది. అది దేనివల్ల ఏందో మీకైతే ఈ వీడియోలో వివరిస్తాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, వ్యవసాయం వీడియోలు. తప్పకుండా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. అయితే పారుతున్నాయి, పారిపోవచ్చినాయి నీళ్ళైతే. కానీ మనం పోయిన వీడియోలో మొదట తప్ప ఎరువులు వేసాం కదా, ట్వంటీ ఎయిట్ యూరియా వేసాం కదా, దాని గురించి కూడా వివరించున్నాను. ఆ టైటిల్ కూడా స్క్రీన్ మీద పెడతాను, తమ్ములైన్ పెడతాను, చూడండి. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, మనం పొలానికి ఎరువు వేసి, ఎరువు అంటే మేమైతే పిండి అంటాము, దుక్కిపిండి, యూరియా అలా అంటాము. పిండి వేసి వారం పైన అయిపోతుంది, ఏడు రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. పొలం దగ్గరికైతే వస్తే పొలం అయితే మనం వేసిన పిండి తీసుకోలే. దేనికి తీసుకోలేదంటే జింకు లోపం ఉన్నందువల్ల మనం వేసిన ఎరువులు మొక్క అయితే తీసుకోదు. ఆ జింకు లోపం ఎలా ఉంటుందో మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. ఆ జింకు లోపంకి ముందు ఏ మందు కొట్టేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఆ జింకు ఆ జింకు గురించి కూడా వివరిస్తాను, జింకు లోపం గురించి కూడా వివరిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పైరుకి జింకు అనేది ఎలా ఉంటుందో మీకు వీడియో ద్వారా చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇదేనండి నలభై సెంట్ల భూమి. ఒకటే గుర్తు, ఈ జెండా గుర్తు. ప్రతి వీడియోలో ఈ జెండా ఉంటుంది మనకి. మనం ఎరువు చల్లి ఏడు రోజులు అవుతుంది, కానీ పొలం అయితే ఇది పైరు అయితే పిండి అయితే తీసుకోలేదు. దేనివల్ల తీసుకోలేదో మీకైతే వివరిస్తాను. చూడండి, ఇది సిలుం మరకండి ఆకు చూడండి ఎలా ఉందో చూడండి. ఈ కర్రగడ ఎలా ఉందో చూడండి. ఇది జింకు లోపం అండి. ఇది జింకు లోపం వల్ల మనం వేసిన పిండి పిండి కానీ ఎరువు కానీ, ఎరువులైనా పిండి అయినా ఒకటేను. ఎరువు అంటే పశువుల ఎరువు అంటారు, కానీ ఇప్పుడు మామూలుగా దుక్కు పిండి కానీ యూరియా కానీ అవి కూడా ఎరువులేను. మనం వేసిన పిండి పైరుకి పట్టలేదండి. దేనివల్ల పట్టలేదో నేను మీ మీకైతే వివరించాను. ఇదిగో ప్రతి కర్రకి జింక ఉందో చూడండి. చూశారు కదా పైరు కర్ర, చూశారు కదా పైరు కర్ర ఎలా ఉంది. అది ఆకు సిలుం మరక, సిలుం మరక మాదిరిగా ఉంది. అది జింకు లోపం, జింకు లోపం వల్ల ఆ ఆకు అలా తయారవద్ది. తయారైన వల్ల మనం ఎంత ఎరువు పెట్టినా కూడా ఆ మొక్క తీసుకోదు. ఆ భూమిలో జింకు జింకు లోపం వల్ల మొక్క అయితే మొక్క తీసుకునే అవకాశం ఉండదు. అందువల్ల మనం ఆ జింకు లోపానికైతే ముందైతే కొట్టాలి. కొట్ట కొట్టకపోతే మనం వేసిన ఎరువులు ఆ మొక్కకైతే పట్టదు, పైరు సకాలంగా రాదు, అక్కడికక్కడికే గిట్టక బారిపోద్దండి. అందువల్ల అందువల్ల కంపల్సరీగా మనం జింకుకైతే ముందైతే కొట్టాలి. ఆ వీడియో కూడా త్వరలో చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు జింకు లోపం ఎలా ఉండేది నీకు మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీకు ఈ జింకు లోపానికి మీ పొలంలో మీకు తెలిసిన తెలిసిన ముందు కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్, తెలపండి. నేను ఏ మందు కొట్టేది కూడా మీకైతే తెలపుతాను, మీరు కూడా కామెంట్ ద్వారా తెలపండి. ఆ ముందు కూడా కొట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. మీ మీ సలహాలు కూడా నేను తీసుకుంటాను కంపల్సరీగా. జింకు లోపానికి ఏ మందు కొట్టేది కూడా చెప్పండి ఫ్రెండ్స్.
జింకు లోపం ఎలా ఉండేది మీకైతే చూపించాను కదా. దానికి ఏ మందు కొట్టేది కూడా మీకు వీడియో ద్వారా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.